రైతులకు న్యాయం జరిగేంత వరకు రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. సిగ్గు సిగ్గు, ఏడేళ్ళైనా పరిహారం చెల్లించకపోవడమా? సిగ్గు సిగ్గు, ఏడేళ్ళైనా పరిహారం చెల్లించకపోవడమా? రైతులకు న్యాయం.
భీంపూర్ మండలం పిప్పలకోటి గ్రామంలో రిజర్వాయర్ పేరుతోని 2018 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వము 1200 ఎకరాల భూముల్ని పేద రైతుల నుంచి సేకరించింది. 200 ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం చెల్లించి కట్ట నిర్మాణం చేస్తూ ఉన్నారు, చేశారు. 1000 ఎకరాల భూమికి ఇప్పటిదాకా నష్టపరిహారం చెల్లించలేదు. 2018 సంవత్సరంలో ఎకరానికి 8 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ఆనాడు దివ్యా దేవరాజన్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు నిర్ణయం జరిగింది. 7 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం చెల్లించలేదు. 7 సంవత్సరాల తర్వాత మార్కెట్లో భూముల రేట్లు విలువలు విపరీతంగా పెరిగిపోయాయి, డబుల్ అయిపోయినాయి. అందుకని ఈ రోజున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఎకరానికి 16 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. ఈ నష్టపరిహారాన్ని నిర్ణయిస్తూ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, పేద పిప్పలకోటి రైతుల పట్ల మీరు ఆలోచన చేసి వెంటనే ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ను విడుదల చేసి నెల రోజుల్లోగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.